హాయ్ ఎవ్రీవన్, చూడండి అడవులన్నీ కాలిపోవడం వల్ల బాలకృష్ణ గారిని ఎత్తుక్కొని, దాని అమ్మ చనిపోయి ఉంటుంది అగ్గిలో, అగ్గికి ఆహుతి ఆహుతి అవుతుంది. బాలకృష్ణ గారిని ఎత్తుక్కొని ఇక్కడ హిందూపురం వచ్చింది దీని పిల్ల. చూడండి ఇది ఎంత, ఇది ఇంకా నిన్ననో మొన్ననో పుట్టినట్టుంది. నిన్న మొన్న అంతా అడవి కాలిపోయింది. ఇది చూడండి ఇది ఎంత బుద్ధిగుందో. వన్యప్రాణాల చట్టాలు ఏమవుతున్నాయి? ఎక్కడ చూసినా అడవులు కాలిపోతున్నాయి. ఇక్కడికి ఒక హండ్రెడ్ మీటర్స్లో కూడా, హండ్రెడ్ కాదు ఒక ఫిఫ్టీ మీటర్స్లో ఎఫ్ఎస్ఓ గారు ఉన్నారు ఇక్కడ. ఆయనకు పట్టదు, ఆయనకు ఓన్లీ ఫర్ కలెక్షన్స్, కలెక్షన్లు చేస్తాడు కానీ ఇట్లా పనులన్నీ చేయడు ఆయన. వీడికి కూత దూరంలో ఉంది ఆయన రూము, ఆయన ఉన్నాడు రూమ్లో, అనంతపురంలో ఉంటాడు. ఏంది ఇవన్నీ ఏం జరుగుతున్నాయి? బాలకృష్ణ గారిని ఎత్తుక్కొని వచ్చింది చూడండి, కంప్లైంట్ చేయడానికి వచ్చింది ఇది. Thank you.